అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి తీవ్ర అస్వస్థత అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు అస్వస్థత, ఆందోళనలో ఫ్యాన్స్. వివరాలు చూసుకున్నట్లయితే కనుక Tollywood star hero power star Pawan Kalyan గురించి అందరికీ సుపరిచితమే. పవన్ మూడు సినిమా షూటింగ్లను పక్కన పెట్టి ప్రస్తుతం రాజకీయాల్లో ఊపిరి మెసలంతగా బిజీగా ఉన్నారు. వచ్చే ఏడాదిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతూ ఉండడంతో టీడీపీతో కలిసి జనసేన పోటీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ మీటింగ్స్, ప్లానింగ్స్ కోసం తీరిక లేకుండా గడుపుతున్నారు. పవర్ స్టార్ తాజాగా లోకేష్ యువగళం ముగింపు సభలో అయితే మా పాల్గొన్నారు. అయితే ఈ హీరో కాస్త హెల్త్ కండిషన్ బాగాలేదంటూ తాజాగా సోషల్ మీడియాలో పవన్ ఫ్యాన్స్ ఓ వార్త వైరల్ చేస్తున్నారు. నిజానికి గత రాత్రి నుంచి కూడా పవన్ కళ్యాణ్ తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారట. దీంతో ఆయన కాస్త అస్వస్థతకు గురైనట్లు సమాచారం. ఈ కారణంగా పవన్ ఇప్పుడు ప్లాన్ చేసుకున్న తన పొలిటికల్ రిలేటెడ్ పనుల్లో కూడా చురుగ్గా పాల్గొనలేకపోవచ్చని, ట్రీట్మెంట్ తీసుకుని కాస్త రెస్ట్ తీసుకునే అవకాశం ఉందని అయితే అంటూ ఉన్నారు. అయితే నిజానికి ఆయన ఎక్కువ రోజులు విశ్రాంతి తీసుకునే అవకాశం లేదు. పవన్ వరుస షెడ్యూల్స్ అయితే ప్లాన్ చేసుకున్నారు. దీంతో పవన్ తొందరగా కోలుకోవాలంటూ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు.